ఇట్లా వస్తా. ఇట్లా డోన్ ఫోటో అయిపోయింది. ఇది కూడా ఒక ఫోటో ఒకటి.
ఓకే.
వీడియో స్టార్ట్ చేయి. డోన్ కొండపేట రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానం నందు మహోత్సవ కార్యక్రమాలు, సంక్రాంతి మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు భోగి సందర్భంగా మొత్తము రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా అమ్మవారికి అత్యధిక భక్తులు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమము జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంకు పట్టు వస్త్రాలను డోన్ మున్సిపల్ వైస్ చైర్మన్ కొట్రికే హరికిషన్ గారు అమ్మవారికి స్వామివారికి పట్టు వస్త్రాలను పంపించారు. ముఖ్యంగా ఈరోజు అంటే ఇది పితృ పండగ అంటారు. అంటే అన్ని పండగల్లో కల్లా ఈ పండగ అనేది కొంతవరకు మనుషులకు ఇబ్బందికరమైన పండగ. ఈ పండగ కాలం ముందు డోన్ మాజీ ఎమ్మెల్యే సారీ డోన్ మాజీ ఎమ్మెల్యే కొట్రికే వెంకటశెట్టి గారి మనవడు కొట్రికే హరికిషన్ గారు నిన్న చిన్న ఇన్సిడెంట్ జరగడం జరిగింది. ఇన్సిడెంట్ నుంచి ఆయన ఈరోజు బయటపడడం అనేది ఎంతో గొప్ప విషయము. ఎందుకంటే యాక్సిడెంట్లో అక్కడ చాలామంది చనిపోవడం జరిగింది. ఆయన చేసిన పుణ్యకాలము, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తాతలు చేసిన పుణ్య కార్యక్రమాల వల్లనే ఈరోజు హరికిషన్ నా చిన్ననాటి మిత్రుడు, 1982-83 బ్యాచ్ మాది ఎస్కేప్ హై స్కూలు. ఆయన మన జెడ్పిహెచ్ఎస్ బాలికల పాఠశాలలో కూడా సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహాలకు స్థలం కూడా కేటాయించడం జరిగింది. 1000 కోట్ల రూపాయలు విలువయ్యే జెడ్పిహెచ్ఎస్ బాలికల ఉన్నత పాఠశాలకు కూడా వాళ్ళు స్థలదాతలు కావడం జరిగింది. రామాలయము అంటే మన జిల్లాకే ఆదర్శము డోన్ రాముల దేవాలయాన్ని కూడా దాదాపు 1500 కోట్ల రూపాయలు విలువయ్యే స్థలాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అవే కాకుండా ఎన్నో విద్యాలయాలకు, ఎన్నో సామాజిక కార్యక్రమాలు కూడా తోడ్పాటు అందిస్తూ మాజీ ఎమ్మెల్యే కొట్రికే వెంకటశెట్టి గారు మనవడు కొట్రికే హరికిషన్ గారికి యాక్సిడెంట్ జరగడం అనేది ఎంతో బాధాకరము. ఈరోజు వారు చేసిన సామాజిక కార్యక్రమాలే ఆయన తిరిగి బతికించింది. అదేవిధంగా ఆయనపై దాడి చేసిన వారిని వెంటనే పోలీసులు చర్య తీసుకొని కస్టడీలోకి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్గా నేను డిమాండ్ చేస్తున్నాను. వెంటనే వాళ్ళు కానీ వాళ్ళని ఆచూకీ చేయకపోతే మానవ హక్కుల సంఘాన్ని కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్ర జాతీయ రైల్వే మాజీ రైల్వే సహాయ మంత్రి డోన్ ప్రస్తుత ఎమ్మెల్యే కోట్ల జయ సూర్యప్రకాశ్ రెడ్డి గారు కూడా తొందరగా ఆయన ఆరోగ్యం కోలుకొని ప్రజా సంక్షేమ కార్యక్రమాల కోసము ఆయన తిరిగి రావాలని చెప్పి అమ్మవారికి ఈరోజు ప్రత్యేకమైన అభిషేక కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే రాజు బాగుంటేనే ప్రజలందరూ బాగుండేది అని, అదేవిధంగా ఆ సార్కి ఆరోగ్యం బాగలేకపోయినా ఆ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ గారు, ఆమె కుమారుడు కోట్ల రాఘవేంద్ర రెడ్డి గారు కూడా తన సారు ఆరోగ్యం బాగాలేకపోయినా వాళ్ళు సంక్షేమ కార్యక్రమాలు, దేవతా కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు కూడా వాళ్ళు చేస్తూ ఇవన్నీ సామాజిక కార్యక్రమాలు చేస్తున్నందుకు కొట్రికే హరికిషన్ గారు, కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు వెంటనే కోలుకొని వాళ్ళు ప్రజా సంక్షేమ కార్యక్రమాలకి రావాల్సిందిగా మేము అమ్మవారిని ఈరోజు ప్రత్యేకంగా అభిషేకాలు, పూజా కార్యక్రమాల ద్వారా విజ్ఞప్తి చేయడం జరిగింది. కనుక వాళ్ళు కోలుకొని తిరిగి ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనాలని ఇది చేస్తూ, అదేవిధంగా ఈరోజు జిల్లా నుంచి ఎన్నో రకాల సామాజిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈరోజు డోన్ పట్టణంలో ఏర్పాటు చేస్తున్నారు. శ్రీ రామచంద్ర మాలిక్ బాబా సంస్థాన్ భజన మండలి ఉల్లిగడ్డల గురుప్రసాద్ గారి ఆధ్వర్యంలో రాత్రి భజన కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాము. రేపు సంక్రాంతి పండుగ రోజు అన్నదాన కార్యక్రమం కూడా శ్రీ ఈ డోన్ పట్టణ ప్రజల ద్వారా, భక్తుల ద్వారా కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డోన్ తాలూకా వినియోగదారుల రక్షణ సంఘం కన్వీనర్ శ్రీ జయ మనోజ్ కుమార్ బాబు గారు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు అమ్మవారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించిన వారు గూటుపల్లి రవికుమార్ ఆర్ఎంపీ డాక్టర్ గారు, వారి తండ్రి గారు కేశన్న గారి ద్వారా ఈరోజు అమ్మవారికి పట్టు వస్త్రాలను కూడా సమర్పించడం జరిగింది.